హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా మ్యాచ్లో ఇండియా 41 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించినప్పటికీ చాలా వరకు మిస్టేక్స్ ఉన్నాయి, చాలా వరకు చేంజెస్ కూడా అనూహ్యమైన చేంజెస్ చేశారు. ఏంటి, ఎలాంటి చేంజెస్ చేశారు, ఎలాంటి తప్పులు చేశారు మనం డిస్కస్ చేద్దాం. అండ్ అంతకంటే ముందు నిన్న ఇండియా గెలవడం ద్వారా శ్రీలంక అఫీషియల్గా ఎలిమినేట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. వాళ్ళు గెలిచినా వాళ్ళకి జస్ట్ ఫార్మాలిటీస్ అనే చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ ఒకవేళ ఇండియాతో వాళ్ళు గెలిస్తే అది జస్ట్ ఫార్మాలిటీ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది బంగ్లాదేశ్. సో అందుకు తగ్గ స్టార్ట్ ఇండియాకి ఫస్ట్ 3 ఓవర్స్ చప్పగా సాగింది. అభిషేక్ శర్మ ఎప్పుడు ఫస్ట్ బాల్ నుంచి అటాక్ చేసే అభిషేక్ శర్మ స్లో అయ్యాడు. ఎందుకంటే పిచ్ చూశాడు, ఎలా బిహేవ్ చేస్తుందో చూశాడు, దానికి తగ్గ షాట్స్ ఎలా ఆడాలి, గేమ్ ప్లాన్కి ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఎలా అడాప్ట్ అవ్వాలి అనేది చూసుకున్నాడు. కాబట్టి ఫోర్త్ ఓవర్ నుంచి మోత మొదలు పెట్టాడని చెప్పుకోవచ్చు. అయితే ఫస్ట్ 3 ఓవర్స్కి ఇండియా స్కోర్ జస్ట్ 17 రన్స్ మాత్రమే. ఎప్పుడైతే నసూమ్ బౌలింగ్లో 4-6 మొదలు పెట్టాడో అక్కడి నుంచి ఎటు కూడా వెనుదిరగకుండా తగ్గేదే లేదని బ్యాటింగ్ చేస్తూ పవర్ ప్లే ముగిసే సమయానికి 76 స్కోర్ అయితే తెచ్చిపెట్టడం జరిగింది ఇండియాకి. అక్కడ నుంచి సెవెంత్ ఓవర్లో కూడా మంచి రన్స్ అయితే రాబట్టారు. కాకపోతే 77 పార్ట్నర్షిప్కి తెరపడింది. 72 వచ్చింది పవర్ ప్లేలో. అక్కడ నుంచి జస్ట్ 5 రన్స్ యాడ్ చేసిన తర్వాత శుభ్మన్ గిల్ యొక్క వికెట్ని కోల్పోవడం జరిగింది. 29 రన్స్ వేసి శుభ్మన్ గిల్ అవుట్ అయిన తర్వాత రిషాద్ హుసేన్ ఆ వికెట్ల పతనాన్ని ఆరంభించాడు. అక్కడ నుంచి ఇండియాకి డౌన్ఫాల్ అనేది స్లోలీ స్లోలీ స్టార్ట్ అయింది. కానీ శివమ్ దుబే వన్ డౌన్లో పంపించారు శివన్ దుబేని. ఎందుకు ఏంటి అని సూర్యకుమార్ యాదవ్ని ప్రశ్నించారు. అది ఏంటి అని నేను చెప్తాను లాస్ట్లో, ఖచ్చితంగా చెప్తాను గైస్. అయితే శివమ్ దుబే 2 రన్స్ తీసి అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ వచ్చాడు. సూర్యకుమార్ యాదవ్తో కలిసి చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ చేస్తున్న టైంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. కాకపోతే సూర్యకుమార్ యాదవ్కి అభిషేక్ శర్మకి మిస్అండర్స్టాండింగ్ ఉండడం వల్ల అది రన్అట్ రూపంలో అభిషేక్ శర్మ యొక్క వికెట్ కోల్పోవాల్సి వచ్చింది. అభిషేక్ శర్మ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో డౌన్ఫాల్ అనేది ఇండియాకి స్టార్ట్ అయింది. సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వెళ్ళిపోవడం జరిగింది. 5-5 ఇద్దరు 5-5 రన్స్ చేశారు. బట్ తిలక్ వర్మ అవుట్ అయిన తర్వాత హార్దిక్ పాండ్యా అండ్ అక్షర్ పటేల్ ఇద్దరు కూడా మంచి పార్ట్నర్షిప్, రనేబాల్ పార్ట్నర్షిప్ తెచ్చారు. సో 8 ఓవర్స్లో జస్ట్ 56 రన్స్ మాత్రమే చేయగలిగారు వాళ్ళు. 17 రన్స్ వ్యవధిలోనే 3 వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది టీమిండియా. సో ఫలితంగా 168కే రిస్ట్రిక్ట్ చేయగలిగింది బంగ్లాదేశ్ అని చెప్పుకోవచ్చు. రిషాద్ హుసేన్ 2 వికెట్లు తీసుకోగా తన్జిమ్ హసన్, అదేవిధంగా ముస్తఫిజుర్ రెహమాన్, నసూమ్ అహ్మద్ ముగ్గురు తలా ఒక వికెట్ తీసుకోగా ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ 4 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన బంగ్లాదేశ్కి అయితే స్టార్ట్ ఆరంభం పేలవమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియాకి శుభారంభం దక్కింది. బుమ్రా వికెట్ తీశాడు తమ్జిన్ హసన్ది. 1 రన్ చేసి తను అవుట్ అయిన తర్వాత స్లోలీ స్లోలీ బంగ్లాదేశ్ కుదుట పడే స్థాయికి వచ్చింది. ఎందుకంటే మన వాళ్ళు నేలపాలు చేసిన క్యాచెస్ ఇవి కొంచెం అప్ టు the mark అనే అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సైబ్ హసన్ 40 రన్స్ దగ్గర ఉన్నప్పుడు అక్షర్ పటేల్ హార్దిక్ పాండ్యా క్యాచ్ డ్రాప్ చేయగా 65 రన్స్ దగ్గర దూబే క్యాచ్ డ్రాప్ చేశాడు. మొత్తంగా 2 లైఫ్స్ అయితే వచ్చినప్పటికీ 69 రన్స్ వద్ద ఉన్నప్పుడు అక్షర్ పటేల్ క్యాచ్ తీసుకున్నప్పటికీ అన్కంఫర్ట్గా తీసుకోవడం అయితే జరిగింది. మన వాళ్ళు నిజంగా ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ కొంచెం పోతుందనే చెప్పుకోవచ్చు. ఎంటైర్ టోర్నమెంట్లో 12 క్యాచెస్ అయితే డ్రాప్ చేశారని చెప్పుకోవచ్చు. ఇది కొంచెం చూసుకోవాలి టీమిండియా. ఎందుకంటే ఫైనల్స్లో అండర్ ప్రెషర్ వస్తారు, ఎలాంటి తప్పులైనా చేసినా చేయవచ్చు. కాబట్టి ఆ ప్రెషర్ని హ్యాండిల్ చేసి ఒత్తిడిని అధిగమించి ఫీల్డ్లో మంచి ఎఫర్ట్స్ ఉండాలని అయితే కోరుకుందాం రానున్న 2 మ్యాచెస్లో. అండ్ ఆల్సో ఈ సైఫ్ హసన్ వర్సెస్ పర్హేజ్ ఇమామ్ ఇద్దరు కలిసి 41 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఈ జోడి మినహాయిస్తే బంగ్లాదేశ్ అసలు గేమ్లో ఉన్నట్టే అనిపించలేదని చెప్పుకోవచ్చు. సైఫ్ హసన్ మాత్రమే ఒంటరిగా పోరాటం చేసినాడు, 69 రన్స్ వేసాడు. మిగతా వాళ్ళు ఎవరు కూడా తనకి కంపెనీ అనేది ఇవ్వలేకపోయారు. అందరు సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారని చెప్పుకోవచ్చు. So Bumrah 2 for 18, Kuldeep Yadav 3 for 18, Varun Chakravarthy 2 for 29. అదేవిధంగా ఒక రన్అట్ అక్షర్ పటేల్ అండ్ తిలక్ వర్మ ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ మన వాళ్ళు బంగ్లాదేశ్తో పోలిస్తే 5 ఎక్స్ట్రాస్ ఎక్కువ ఇచ్చారు. టోటల్గా 9 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. సో ఇక player of the match award అయితే వన్స్ అగైన్ అభిషేక్ శర్మకే player of the match award అయితే వరించడం జరిగింది. అయితే లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ వాళ్ళు రావాల్సిన ప్లేసెస్లో రాలేదు నిన్న. శివన్ దుబేని పంపడం, ఒక బ్యాటర్కి తోడుగా ఒక ఆల్రౌండర్ని పంపడం, ఇది ప్లాన్ బెడిసి కొట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంటేషన్ సెరమనీలో అడగడం అయితే జరిగింది సూర్యకుమార్ యాదవ్ని, ఎందుకు శివన్ దుబేని పంపారు మీరు అని చెప్తే స్పిన్నర్స్కి డామినేట్ చేస్తాడు, 7 to 15 అవర్స్లో ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉంది అన్న ఉద్దేశంతోనే మేము పంపాము అని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే పిచ్కి త్వరగా అడాప్ట్ అవ్వలేకపోయాడని చెప్పుకోవచ్చు శివమ్ దూబే. దానివల్ల తన వికెట్ని కోల్పోవడం అయితే జరిగింది. లాట్ ఆఫ్ చేంజెస్ అయితే జరిగాయి. సో ఈ చేంజెస్ ఫైనల్స్లో ఉండకూడదు, ఎవరి ప్లేసెస్లో వాళ్ళే రావాలని అయితే కోరుకుందాం. అండ్ శ్రీలంకతో జరిగేటువంటి మ్యాచ్లో మేబీ చేంజెస్ అయితే ఉండొచ్చు గాయస్. ఎందుకంటే జితేష్ శర్మకి ఇప్పటి వరకు ఆడే అవకాశమే రాలేదు కాబట్టి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. కాకపోతే మ్యాక్స్ టు మ్యాక్స్ అయితే జితేష్ శర్మకి ఒక గేమ్ అయితే ఆడించాలి అని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్స్లో హర్షదీప్ సింగ్కి చోటు ఉండాలి బుమ్రాకి, ఎందుకంటే బుమ్రాకి తోడుగా ఎవరు కూడా వికెట్ అందించే వాళ్ళు లేరని చెప్పుకోవచ్చు. శివమ్ దూబే ఎప్పుడు తీస్తాడో ఎప్పుడు తీయడో తెలియదు. నిన్న ఒక ఓవర్ వేసి 10 రన్స్ ఇచ్చాడు. మరి చూసుకోవాలి ఇవన్నీ. కొన్ని కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే ఉన్నాయి. వాటికి అన్నిటికీ ఆన్సర్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ శ్రీలంక వర్సెస్ ఇండియా మ్యాచ్ ఏదైతే ఉందో అది ఒక హోంవర్క్ ప్రాక్టీస్ లాంటి మ్యాచ్. బట్ ఈ ఫైనల్స్లో ఎక్కడెక్కడ మిస్టేక్స్ జరిగాయి ఆ మ్యాచ్లో చూసుకొని ఫైనల్స్లో ఎలాంటి మిస్టేక్స్కి తావివ్వకుండా ఉండాలని అయితే కోరుకుందాం. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview. Stop.